Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 17. కిడ్నాపర్లు ఆకాష్కి ఏదైనా ప్రమాదం తలపెడితే అని ఆ కిడ్నాపర్కి పదే పదే కాల్ చేయడం ప్రారంభిస్తాడు సూర్య. అయితే అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సూర్య అతని అరచేతిలో ముఖానికి అడ్డు పెట్టుకొని కుర్చీలో కూర్చున్నాడు. అప్పుడే తన ఫోన్కి ఒక నోటిఫికేషన్ వస్తుంది. సూర్య ఫోన్ మెసేజ్ రాగానే ఓపెన్ చేసి చూస్తాడు. అందులో అలా ఉంటుంది, 10 నిమిషాల్లో గాంధీ పార్క్ దగ్గరికి రావాలని, అది కూడా ఒంటరిగా రావాలని ఉంటుంది. ఆ మెసేజ్ చూసిన సూర్య ఆఫీస్లో నుండి బయటకి పరిగెత్తి తన కార్ స్టార్ట్ చేసుకొని బయలుదేరుతాడు. దారిలో సూర్య కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. అతని చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆకాష్తో కలిపిన ప్రతి క్షణం అతని కళ్ళ ముందు వీడియో రూపంలో కనిపిస్తుంది. హడావిడిగా డ్రైవ్ చేస్తూ గాంధీ పార్క్ దగ్గరికి చేరుకుంటాడు సూర్య. అక్కడ కారు దిగగానే ఒక అబ్బాయి పరుగు పరుగున వచ్చి అతడికి ఒక బ్యాగ్ ఇచ్చి గాలివానలా వెళ్ళిపోతాడు. హే వెయిట్ వెయిట్ అని సూర్య ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. అంతలోనే సూర్య ఫోన్కి మరో మెసేజ్ వస్తుంది. దాని సారాంశం ఇలా ఉంటుంది. మీరు నిజంగా మీ స్నేహితుడిని ఇష్టపడితే బ్యాగ్లో ఉంచిన దుస్తులను ధరించి మరియు వీలైనంత త్వరగా నీకిచ్చిన అడ్రస్కు 10 నిమిషాల్లో రావాలని ఉంటుంది. ఆ మెసేజ్లోనే ఆ ఇంటి చిరునామా, ఆ ఇంటి నెంబర్ కూడా ఉంటుంది. సూర్య త్వరగా కారులో కూర్చొని బ్యాగ్ ఓపెన్ చేసి చూడగా అందులో purple colour kurta, white colour churidar, pyjama ఉన్నాయి. సూర్య త్వర త్వరగా వాటిని ధరించి ఇచ్చిన అడ్రస్కి కారుని త్వరగా నడపడం ప్రారంభించాడు. ఆ సమయంలో సూర్య మెదడు పనిచేయడం మానేసింది. అతను కేవలం ఆకాష్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపటికి సూర్య కారు ఒక ఇంటి ముందు ఆగింది. సూర్య వెంటనే కారు దిగి ఆ ఇంట్లోకి పరిగెత్తాడు. ఆ ఇంటిని దీపాలతో పూలతో అలంకరించబడి ఉంది. సూర్య పరిగెత్తుకుంటూ గది లోపలికి అడుగు పెడుతుండగా అతనికి ఒక శబ్దం వినపడింది. ఆ శబ్దం వచ్చిన వైపు చూశాడు సూర్య. ఎదురుగా ఒక వృద్ధురాలు నిలబడి ఉంది. ఆమె తన ముందు నిలబడి ఉన్న ఒక అబ్బాయిని చాలా గట్టిగా కొట్టింది. ఆ శబ్దమే సూర్యకు వినపడింది. అక్కడ ఆ వృద్ధురాలికి ఆ అబ్బాయికి గొడవ జరుగుతుంది. అదేమీ పట్టించుకోకుండా ఆకాష్ కోసం వెతుకుతున్నాయి సూర్యకళ్ళు. అలా వెతుకుతుండగా ఎవరో వచ్చి అతని భుజంపై చేయి వేస్తారు. అతనున్న టెన్షన్లో ఎవరో చూడకుండానే విసిరిపడేస్తాడు. ఆ వ్యక్తి మళ్ళీ సూర్య భుజం మీద చేయి వేశాడు. ఈసారి సూర్యకు బాగా కోపం వచ్చి, ఏంటి మిస్టర్, ఎవరు మీరు, నన్నెందుకు డిస్టర్బ్ చేస్తున్నారు, నేనే టెన్షన్లో ఉన్నాను అంటూ వెనక్కి తిరుగుతాడు సూర్య. ఎదురుగా ఉన్న ఆకాష్ని చూసి ఏం మాట్లాడలేకపోయాడు సూర్య. ఆ క్షణంలో ఆకాష్ వైపు ఆశ్చర్యంగా చూసి అతనిని గట్టిగా కౌగులించుకొని ఏడవటం మొదలుపెట్టాడు సూర్య. నువ్వు ఇక్కడున్నావేంటి మిత్రమా, నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఎవరో ఒక బాస్టర్ నాకు ఫోన్ చేసి నిన్ను కిడ్నాప్ చేశాను అని చెప్పాడు అని అంటాడు సూర్య.
సూర్యను తన నుండి దూరంగా జరిపి, ఆ బాస్టర్ ఎవరో కాదు, అది నేనే అంటాడు ఆకాష్. అది విన్న సూర్యకి భారీ షాక్ తగులుతుంది. అతను ఆకాష్ని ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే ఆకాష్ సూర్య చెయ్యి పట్టుకొని లోనికి తీసుకెళ్తాడు. అప్పుడు సూర్య దృష్టి పక్కనే ఉన్న అంకిత మీద పడింది. అంకిత పర్పుల్ లెహంగాలో అందంగా మెరిసిపోతుంది. అంతేకాదు పెళ్లి కూతురు గెటప్లో దగదగలాడిపోతుంది. సూర్యను చూసిన అంకిత కళ్ళ నుండి కన్నీళ్లు కారుతుంటే ప్రశాంతి అంకితను కౌగిలించుకొని సముదాయిస్తుంది. సూర్యకు మాత్రం ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏమిటి మిత్రమా, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ, ఈ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది అని వాళ్ళు మాట్లాడుకుంటుండగానే వాళ్ళకి ఇంకొకసారి సౌండ్ వినిపిస్తుంది. ఆ వృద్ధురాలు మళ్ళీ ఆ అబ్బాయిని గట్టి దెబ్బ కొట్టింది. అయితే ఇంతకేం జరిగిందంటే అంకితను చేసుకునే అబ్బాయి క్యారెక్టర్ మంచిది కాదు అని తేలింది. అందుకే అంకిత వాళ్ళమ్మ పెళ్లి కొడుకుని పట్టుకొని చెడామడా వాయిస్తుంది. ఆ అబ్బాయి మాత్రం బెదురు లేకుండా ముందుకొచ్చి, ఆంటీ మీరు ఓవర్ యాక్టింగ్ చేయకండి, ఇది ఈ రోజుల్లో కామన్ కాబట్టి వెంటనే ఎంగేజ్మెంట్కు సిద్ధం చేయండి అని ఆర్డర్ వేస్తాడు. అప్పుడే అంకిత ముందుకొచ్చి, ఈ నిశ్చితార్థం జరగదు, నీలాంటి నీచుడితో నేను ఇప్పుడే ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని తెగేసి చెబుతుంది అంకిత. అప్పుడు ఆ అబ్బాయి కోపంగా ముందుకు కదిలి, ఏంటి ఇక్కడ దాకా వచ్చాక సంబంధం క్యాన్సిల్ చేస్తావా? అలా చేస్తే నీ క్యారెక్టర్ మంచిది కాదు అని, నీకు ఎవరితోనే ఎఫైర్ ఉందని పుకార్లు లేపుతాను అని అంటాడు ఆ అబ్బాయి. అది విన్న సూర్యకు ఆ అబ్బాయిని చంపేయాలని కోపం వస్తుంది. ఆ అబ్బాయి ఆకాష్కు సూర్యకు బాగా తెలుసు. ఆ అబ్బాయి ఆకాష్ సూర్యల ముందు చిన్న వ్యాపారి. ఆ అబ్బాయి గురించి ఆకాష్కి పూర్తిగా తెలుసు. అందుకే అతను ఎలాంటి వాడో అతని డ్రామాలన్నీ వీడియో ద్వారా చూపించి ఆ పెళ్లి ఆపు చేశాడు. అది తెలియని అబ్బాయి మాత్రం ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ, మీకు నన్ను పెళ్లి చేసుకోవడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు, అలా కాకుండా నేను నా నిశ్చితార్థం విరమించుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోతే ఇంకొక అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడని మీరు అనుకుంటున్నారా? ఈ ఊర్లో మీ పరువు తీస్తాను, అందుకని నువ్వు నన్ను సైలెంట్గా పెళ్లి చేసుకోవాల్సిందే అని అంటాడు. అప్పుడు ఆకాష్ గొంతు హాల్ మొత్తం ప్రతిధ్వనిస్తుంది. ఆకాష్ అంకిత తల్లితో, నేను చెప్పాను కదా ఆంటీ, అంకితను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే అబ్బాయి ఉన్నాడని, ఇతడే అని సూర్యం చూపిస్తాడు. అతను నిజంగా చాలా మంచివాడు, ప్రశాంతిని కూడా అడగండి కావాలంటే అని ప్రశాంతిని చెప్పమంటాడు. అది విన్న సూర్యకు మరో షాక్ తగిలింది. అందరూ కూడా ఆశ్చర్యంగా అతని వైపు చూస్తున్నారు. అక్కడ ఉన్న అబ్బాయి సూర్యను చూడగానే గుర్తించాడు సూర్య వ్యాపార రంగంలో చాలా పేరున్నవాడని అని వెంటనే ఆ పెళ్లి కొడుకు తోకముడిచాడు. ఆకాష్ గురించి మాత్రం అతనికి తెలియదు. ఎందుకంటే ఆకాష్ ఎప్పుడు తనను తాను గోప్యంగా ఉంచుకుంటాడు. తను సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటాడు. అందుకని అతనెవరో ఆ అబ్బాయికి తెలిసే ఆస్కారం లేదు. అక్కడ గొడవ అంతా సద్దుమణిగాక అంకిత తల్లి సూర్యను చూసి, పదండి నిశ్చితార్థానికి టైం అవుతుంది అని తీసుకెళ్లి ఇద్దరిని కూర్చోబెడుతుంది. కొద్దిసేపు మంత్రాలు జరిగాక ఇద్దరిని ఉంగరాలు మార్చుకోమని పంతులు గారు చెప్తారు.
సూర్య ముఖంలో సంతోషం విరజిల్లుతుంటే అంకిత మాత్రం నన్ను ఇంతలా ప్రేమించి నాకే చెప్పవా అని సడన్గా సూర్య కాలు తొక్కేస్తుంది. అప్పటి వరకు సంతోషంగా వెలిగిన అతని ముఖం వాడిపోయి అంకిత చేసిన పనికి అబ్బా రాక్షసి అంటూ కూలబడిపోతాడు. ఇక్కడితో సూర్య అంకిత నిశ్చితార్థం అయిపోయింది. సూర్యకు అంకితతో నిశ్చితార్థం జరగడం ఒక కలలా ఉంది. ప్రేమను కేవలం ఆకర్షణగా భావించే తను తన జీవితంలో ఒక అమ్మాయి పట్ల సీరియస్గా ఉన్నాడని గ్రహించలేకపోయాడు సూర్య. అంకితను తన సొంతం చేసుకుంటానని సూర్య కలలో కూడా అనుకోలేదు. కానీ కలలో కూడా ఊహించనంతగా అతని కల నిజమైంది. అయితే అతని సంతోషం ఎంతోసేపు నిలవలేదు. అంకిత ఎదురుగా ఉన్న సూర్య చెంప మీద లాగిపెట్టి ఒకటి పీకింది. వెనుకనే ఉన్న ఆకాష్ సూర్యను పట్టుకోవడంతో కింద పడిపోయేవాడు ఎలాగో కాస్త నిలదొక్కుకొని నిలబడ్డాడు. సూర్య చెంప మీద చెయ్యి పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ అంకిత వైపు చూడటం మొదలుపెట్టాడు. అంకిత అతనిని గట్టిగా కొట్టడంతో అతని ఎడమ చెంప మొత్తం ఎర్రగా అయిపోయింది. అక్కడ ఉన్న మిగతా వారు కూడా ఆశ్చర్యపోయారు. సూర్యని అంకిత అలా కొట్టడం వల్ల ఆకాష్కి చాలా కోపం వచ్చింది. అయినా అంకిత పరిస్థితి అర్థం చేసుకొని అదే సమయంలో సూర్య భవిష్యత్తు కోసం ప్రశాంతమైన మనసుతో ఉండాలనుకున్నాడు. కాసేపు అయ్యాక అంకితే మాట్లాడుతూ, ఇంతలా ఇష్టపడ్డవాడివి నాకు మరొకరితో నిశ్చితార్థం అంటే ఎలా తట్టుకొనున్నావు? ఆ విషయం ఏదో ముందే నాకు చెబితే నేను ఇంత దూరం రానిచ్చేదాన్ని కాదు. నువ్వేదో ప్రేమ కోసం పెద్ద త్యాగమూర్తిలా త్యాగం చేసి ఉండిపోదామనుకున్నావా అని కోపంగా మాట్లాడుతుంది. ఇక వేదికపై కూర్చున్న సూర్య అంకిత ముందు డ్యాన్స్ చేయడానికి ప్రశాంతి లేచి నిలబడుతుంది. ప్రశాంతి డ్యాన్స్ చేసేటప్పుడు ప్రశాంతి పర్ఫెక్ట్ లిప్ మరియు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. దీంతో అక్కడున్న వారంతా నవ్వడం మొదలుపెట్టారు. అప్పటి వరకు కోపంతో ఉన్న అంకిత కూడా చిరునవ్వు నవ్వింది. ప్రశాంతి డ్యాన్స్ చూస్తున్న ఆకాష్ మైమరిచిపోయాడు. సరిగ్గా అప్పుడే ఫోన్ మోగడంతో కాల్ రిసీవ్ చేసుకుని బయటకొచ్చాడు. డప్పు చప్పుళ్ళకి అందరూ కలిసి డ్యాన్స్ చేయడం ప్రారంభించారు. ప్రశాంతి స్టేజ్ పైకి వచ్చి సూర్య మరియు అంకితను తనతో కలిసి డ్యాన్స్ చేయమని లాగింది. తర్వాత ఇద్దరూ డోలు వాయిస్తూ డ్యాన్స్ చేయడం ప్రారంభించారు. డ్యాన్స్ చేస్తున్న ప్రశాంతికి ఒక్కసారిగా ఎవరో నడుము తాకినట్టుగా అనిపించింది. ఈసారి దుప్పటా కప్పుకొని డ్యాన్స్ చేయడం ప్రారంభించింది ప్రశాంతి. అంకిత తనను చూడగానే తన మొహాన్ని నార్మల్ చేసుకొని చిరునవ్వుతో డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది ప్రశాంతి. కానీ మళ్ళీ మళ్ళీ తనని ఎవరో తాకుతున్నట్లుగా అనిపించింది. కానీ విపరీతమైన జనం కారణంగా ప్రశాంతికి ఆ వ్యక్తి ఎవరో కనిపించలేదు. చివరికి అలసిపోయానని సాకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. పదునైన కళ్ళతో తనని ఎవరో నిరంతరం చూస్తున్నట్లు అనిపించింది ప్రశాంతికి. కానీ ఎవరూ కనిపించడం లేదు. కొద్దిసేపటికి ఆకాష్ బయట నుంచి వచ్చి ప్రశాంతి దగ్గర మరో కుర్చీలో కూర్చున్నాడు.
అతన్ని చూసి ప్రశాంతి నవ్వుతూ మాట్లాడడం ప్రారంభించింది. కానీ ఆమెకు తనను ఎవరో చూస్తున్నట్లు అనిపిస్తుంది. కొంత సమయం తర్వాత ఫంక్షన్ ముగిసింది. నిశ్చితార్థం హడావిడిగా జరిగిపోయినందున అంకిత, సూర్య ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకోవాలని అంకిత తల్లి సూర్యను కోరింది. అంకిత పట్టుపట్టడంతో ప్రశాంతి ఆ రోజు అక్కడే ఉండటానికి అంగీకరించింది. కానీ ప్రశాంతి లేకుండా నిద్ర పట్టదు కాబట్టి ఆకాష్కు కొంచెం కోపం వచ్చింది. అంకిత, ప్రశాంతి ఒక గదిలో, సూర్య, ఆకాష్ మరొక గదిలోకి వెళ్ళిపోయారు. గదిలోకి వెళ్ళిన సూర్య ఒక్కసారిగా ఆకాష్ కాలర్ పట్టుకొని, అసలు నువ్వు మనిషివేనా? నువ్వు చేసిన పనికి నాకు హార్ట్అటాక్ వచ్చినంత పని అయ్యింది. అసలేంటి నీ ఫోన్ కాల్? అలా చేసి నన్ను భయపెట్టకపోతే ఉన్నది చెప్పొచ్చు కదా. నన్ను ఎందుకు టెన్షన్ పెట్టావు? ఈ గంట ప్రయాణంలో నా ప్రాణాలు ఎన్నిసార్లు పైకి పోయి కిందకొచ్చాయో నీకు తెలియదు అని ఆకాష్ని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తాడు సూర్య. తను అలా కిడ్నాప్ డ్రామా ఆడడం వల్ల బాగా బెదిరిపోయాడు సూర్య. అందుకే ఇంతలా బాధపడుతున్నాడు అని అర్థం చేసుకున్న ఆకాష్ సూర్యను ఊరుకోబెడతాడు. హే మిత్రమా, ఊరుకో. నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావు అన్న సంగతి నాకు ఎప్పటి నుండో అనుమానంగా ఉంది. ప్రతిరోజు ఆ అమ్మాయిని చూడ్డానికే ప్రశాంతిని పికప్ డ్రాప్ చేసుకుంటూ ఉండేవాడివి అని కూడా అర్థమైంది. అందుకే నేను నీ విషయంలో కలగజేసుకోలేదు. కానీ అందరి అమ్మాయిలలాగా ఈ అమ్మాయిని కూడా మర్చిపోతావు అనుకున్నాను. కానీ నువ్వు ఆ రోజు బాగా తాగి ఆ అమ్మాయిని తెల్లవార్లు కలవరిస్తున్న నిన్ను చూశాక మనసు మెలిపెట్టినట్లు అయ్యింది. అందుకే నేను ప్రశాంతి అంకిత వాళ్ళమ్మతో మాట్లాడాలని వెళ్ళాము. కానీ వాళ్ళమ్మ అసలు ఈ పెళ్ళికి ఒప్పుకోనన్నది. మేము ఆల్రెడీ పెళ్ళి కుదుర్చుకొని నిశ్చితార్థం దగ్గరకు వచ్చాక ఇప్పుడు ఇలా కుదరదు, ఇలాంటిది మా ఇంటా వంట లేదు అని చెప్పేసింది. ఏం చేయాలో నాకు పాలుపోక ఆ పెళ్లి కొడుకు ఫోటో చూశాక ఖచ్చితంగా నీకు అంకితకి పెళ్లి జరుగుతుందని బలంగా నమ్మాను. ఎందుకంటే ఆ పెళ్లి కొడుకు మనకు తెలిసినవాడే, పైగా అతని క్యారెక్టర్ కూడా మంచిది కాదని నాకు తెలుసు. అదే నిరూపించాలి అనుకున్నాను. అప్పటి నుండి అతని మీద నిఘా పెట్టేశాను. అతని క్యారెక్టర్ మొత్తం, అతను వేరే అమ్మాయిలతో కలిసి ఉన్న ఫోటోలు, డీటెయిల్స్ తీసుకొని నిశ్చితార్థం రోజున బయట పెట్టాను. అక్కడ ఆ గొడవ జరుగుతుంది అని తెలిసే కిడ్నాప్ డ్రామా ఆడాను, సర్ప్రైజ్ ఇద్దామని. కానీ నువ్వు ఇంత స్ట్రెస్ అవుతావని అనుకోలేదు మిత్రమా, ప్లీజ్ నన్ను క్షమించు అని సూర్యని ఇంకా గట్టిగా హత్తుకుంటాడు ఆకాష్. మరుసటి రోజు అంకితకు సూర్యకు మాటలు కలపాలని అంకిత తల్లి కోరుకుంది. అందుకే ఇద్దరిని కాఫీ డే ఫిక్స్ చేశారు. తన స్థానంలో సూర్యను తరచూ బిజినెస్ పార్టీలకు పంపే ఆకాష్ కూడా ఆ రోజు ప్రశాంతితో కలిసి పార్టీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. నలుగురు తమ మొదటి డేట్కి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. తాను పెళ్లి చేసుకోబోతున్నట్టు బెంగళూరులో ఉన్న ఆకాష్ అమ్మమ్మ అయిన దేవమ్మకు చెప్తాడు సూర్య.
కానీ దేవమ్మ మాత్రం జోక్ చేయకురా అంటుంది. జోక్ కాదు నిజమే అని చెప్పగానే ఆమె సంతోషంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి ఉబ్బి తబ్బిబ్బై ఆమె అదే రోజు వైజాగ్ ఫ్లైట్కి టికెట్ బుక్ చేసుకుంటుంది. సాయంత్రం కాఫీ కేఫ్లో అంకిత కోసం ఎదురు చూస్తున్నాడు సూర్య. అతని కళ్ళు ప్రవేశద్వారం వైపు మాత్రమే ఉన్నాయి. అతని కళ్ళు అంకిత కోసం వెతుకుతున్నాయి. అప్పుడే గేట్లోంచి వస్తున్న అంకితను చూసి అతని మొహంలో చిరునవ్వు మెరిసింది. తెల్లటి పటియాలా డ్రెస్, ఎర్రటి దుప్పట, నడుము దాకా ఉన్న వెంట్రుకలు, లేత ఎరుపు రంగు లిప్స్టిక్తో కాఫీ కేఫ్లోకి వచ్చి సూర్య కోసం వెతుకుతూ ఉంది అంకిత. ఆమె కళ్ళు ఒక టేబుల్ కుర్చీలో కూర్చొని ఉన్న సూర్య మీద పడ్డాయి. అంకిత సూర్య ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన అంకిత అతనికి ఎదురు కుర్చీలో కూర్చుంది. అంకిత, నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నాను అని వెయిటర్ని పిలిచి తనకేమేం కావాలో ఆర్డర్ ఇచ్చాడు. మరియు అంకిత ఒక కప్పు కూల్ కాఫీ ఆర్డర్ చేసింది. వెయిటర్ వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం ఇద్దరికి చాలా విచిత్రంగా మారింది. అంకిత సూర్య వైపు కూడా చూడలేదు. అదే సూర్య ఆమెను దొంగచాటుగా చూస్తున్నాడు. ఇద్దరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సూర్య తన మౌనాన్ని ఛేదిస్తూ, చూడు అంకిత, నేను నీ దగ్గర ఏమీ దాచుకోలేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇది నిజం. ఇప్పటి వరకు నేను ఆకాష్ను, మా కుటుంబాన్ని మాత్రమే ప్రేమించాను. నేను నిన్ను నా జీవితంలో చేర్చుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నా గురించి మరియు నా జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను తెలుసుకునే హక్కు నీకుంది. కాబట్టి నా గురించి నీకు చెప్తాను అని అంటూ చెప్పడం ప్రారంభిస్తాడు సూర్య. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.